Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన హాట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం తొంభై ఒకటి. శౌర్య గంభీర వదనాన్ని చూసి అందులో ఏముందని ఆత్రంగా అడిగాడు. అతడు సమాధానం చెప్పలేదు కానీ తల ఎత్తి నన్ను సూటిగా చూశాడు. అతని చూపుల భావం నాకు అర్థం కాలేదు. విషయం ఏంటని కళ్ళతో అడిగాను. శౌర్య భారంగా నిట్టూర్చి నా సెల్ ఫోన్ నా చేతిలో పెట్టాడు. నేను విసుగ్గా అతన్ని చూసి మ్యాటరేంటో చెప్పు, ఇలా సస్పెన్స్లతో చంపకు అన్నాను. నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలట అనగానే నేను పక్కన బాంబు పడ్డట్టుగా అదిరిపడ్డాను. విస్మయంతో వాట్ అని గట్టిగా అరిచాను. నిజంగా అది నేను ఊహించని విషయం. నాకు తల తిరిగినట్టు అయింది. ఆవేశంతో నా పిడికిలి బిగుసుకోగా. శౌర్య, నువ్వు మతుండే మాట్లాడుతున్నావా అంటుంటే అప్పటికే నా కోపం ముఖంతో ఎర్రబడింది. అతడు తల నిలువునా ఆడించి అందులో అదే ఉంది పెదవి విరిచి భుజాలు కదిలించాడు. నా కనుబొమ్మలు ముడిపడిపోగా అనుమానంతో అతన్ని చూశాను. అవును మేఘ్, అందులో వాళ్ళు అదే రాశారు. అంతేకాదు నువ్వు నీ ఆస్తిలో మేజర్ పార్ట్ని ఆమె పేరు మీద రాయాలట అంటూ అతడు అసహనానికి గురయ్యాడు. రాయకపోతే అన్న నా మాట అత్యంత గంభీరంగా వచ్చింది. నువ్వు ఆ అమ్మాయిని బలవంతం చేశావని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారట. శౌర్య ముఖం వివర్ణమైంది. నాకు రోషం పొడుచుకొని రాగా ఇస్తే వాళ్ళు నమ్మేస్తారా? వ్యంగ్యంగా మాట్లాడాను. వాళ్ళ దగ్గర బలమైన సాక్ష్యాలు ఉన్నాయట అన్న శౌర్య భారంగా ఊపిరి పీల్చుకొని వదిలాడు. దొంగ సాక్ష్యాలు ఎన్నైనా సృష్టిస్తారు వాళ్ళు. అవన్నీ నిజమైపోవు కదా? నా ముందున్న సమస్యను చిన్నదిగా చూసి సైడ్ స్మైల్ ఇచ్చాను నేను. వాళ్ళు అవి నిజం అనేలా చూపించి నిరూపిస్తే అప్పుడేంటి నీ పరిస్థితి? నన్ను చూసి కళ్ళు ఎగరవేశాడు శౌర్య. వాళ్ళ వాళ్ళు అంతకు తెగిస్తే నేను నా బింకాన్ని వదులుకోను. నన్ను లొంగదీయడం అంత ఈజీ కాదని వాళ్ళకు అర్థమయ్యేలా చేస్తాను. అంతేకాదు నిజం నిరూపణ అయ్యే వరకు వెళ్ళి జైల్లో కూర్చుంటాను. అంతే తప్ప వాళ్ళ బెదిరింపులకు లొంగి నేను దానిని పెళ్లి చేసుకోను. నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దాని పేరు మీద రాయను. వాళ్ళేం చేసుకుంటారో చేసుకోమను. ఎన్ని దొంగ సాక్ష్యాలు సృష్టిస్తారో సృష్టించమను. I don't care. మనసు రగిలిపోగా ఆవేశపడ్డాను. ఇదిగో ఇలాంటి యాటిట్యూడే మంచిది కాదు మేఘ్. ఒక్కసారి లోపలికి వెళ్తే అంత త్వరగా బయటపడలేవు. సిచ్యువేషన్ని అర్థం చేసుకో అన్న శౌర్య అసహనానికి గురయ్యాడు. నేను ఎలాంటి సిచ్యువేషన్లో జైలుకు వెళ్ళినా నన్ను బయటకు తీసుకురావడానికి నువ్వు, మీ నాన్నగారు ఉన్నారు కదా. ఇంకా నేనెందుకు వాళ్ళ బ్లాక్మెయిలింగ్కి తల వంచాలి? వాళ్ళు చెప్పినట్టు విని దాన్ని పెళ్లి చేసుకోవాలి? పొగరుగా తల ఎగరవేశాను.
ఇలాంటి విషయాల్లో అంత త్వరగా నువ్వు బయటపడలేవు. మేము పడేయాలని చూసినా అది అంత ఈజీ కాదు. పైగా మీ పరువు ప్రతిష్టలకి భంగం కలుగుతుంది. మీ ప్రతిష్టకి కొంచెం బ్యాడ్ ఇమేజ్ వచ్చినా ఆంటీ తట్టుకోలేదు అన్న శౌర్య విచారవదనుడు అయ్యాడు. నేను ఆలోచనలో పడ్డాను. బాల్కనీకి వెళ్ళి సిగరెట్ వెలిగించాను. ఈ విషయం ఆంటీకి చెప్దాం. తనేం చెయ్యమంటే అది చేద్దాం వెనకనుండి శౌర్య అనడంతో సిగరెట్ తాగుతున్న నేను నీకేమైనా పిచ్చా? కోపంతో అతన్ని చూశాను. నువ్వెలా అనుకున్నా ఫరవాలేదు. కానీ ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ళ సలహా తీసుకోవడం మంచిది అన్నాడు శౌర్య. ఇది మాత్రం కుదరదు. తన కొడుకు ఇలా అని తెలిస్తే ఏ తల్లీ తట్టుకోలేదు. ఇందులో నా తప్పేమీ లేకపోయినా అమ్మ మనసు నొచ్చుకుంటుంది. ఏదో ఒక మూల నా మీద అనుమానం వస్తుంది. అది నాకిష్టం లేదు. మా అమ్మ దృష్టిలో నేను చీప్ కాకూడదు. ఎలాగైనా మనమే దీన్ని హ్యాండిల్ చెయ్యాలి. నీతో కాదంటే చెప్పు మరో లాయర్ని చూసుకుంటాను అన్న నేను అసహనంతో మరో సిగరెట్ వెలిగించాను. అలా చెయ్యొద్దు మేఘ్. నేనే దీనికి ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను. ఈ విషయం మన మధ్యనే ఉండాలి. మూడో వ్యక్తికి తెలియకూడదు. పెదవి దాటితే పృథివీ దాటుతుంది అంటారు. మూడో వ్యక్తికి తెలిసిన వెంటనే అది అందరికీ తెలిసిపోతుంది. కాబట్టి దీన్ని సీక్రెట్గా ఉంచాలి అన్న అతడు ఆలోచనలో పడ్డాడు. ఇంతలో సంపంగి టీ తెచ్చింది. తాగుతూ ఇద్దరం దీర్ఘ ఆలోచనలో మునిగిపోయాం. అలా ఎంతసేపున్నామో, టైమెంతయిందో తెలియదు. మేఘ్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది? మా మధ్య అలుముకున్న నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ శౌర్య మాట్లాడాడు. ఎలా? అన్నట్టు చూశాను నేను. నువ్వు ఆమెను పెళ్లి చేసుకో అంటుంటే. ఇక ఆపుతావా? అరచేయి చూపించి అతని మాటల్ని మధ్యలోనే ఆపేశాను. అదికాదు మేఘ్. ఒక్కసారి నేను చెప్పేది పూర్తిగా విను ప్రాధేయపడ్డాడు. ఏం వినమంటావ్? ఆఁ ఏం వినమంటావ్? ఇంతసేపు ఆలోచించి ఇదా నువ్వు ఇచ్చే సలహా? నీతో కాదు కానీ ఇక నువ్వు బయల్దేరు. నా తంటాలేవో నేను పడతాను అని అతనిని వెళ్ళమని చెయ్యి గుమ్మంవైపు చూపించాను. నేనంత ర్యాష్గా మాట్లాడేసరికి మనసు చిన్నబుచ్చుకున్నాడు శౌర్య. మరి అతని మనసు నొచ్చుకునేలా అలా ఎలా మాట్లాడగలిగారు మీరు? ఎంతైనా తను మీ స్నేహితుడు కదా! ఏం చెప్పినా మీ హితం కోరి చెప్తారు కదా! తను ఏం చెప్పేవాడో పూర్తిగా చెప్పేవరకు మీరు మధ్యలో ఆపకుండా ఉండాల్సింది మేఘ్ చెప్పేది వింటూ ఉన్న ఉర్వి నొచ్చుకుంది. హమ్ అన్న మేఘ్ అప్పుడు సిట్యుయేషన్ అలా ఉంది మరి పెదవి విరుపుతో అన్నాడు. తల ఆడించిన ఉర్వి ఆ తర్వాత మీరేం చేశారు? ఎవరి సలహా తీసుకున్నారు? ఉత్సుకతతో అడిగింది. గతాన్ని తలుచుకుని భారంగా ఊపిరి తీసుకుని వదిలాడు మేఘ్. ఏం చెయ్యాలో పాలుపోక ఆలోచిస్తూ ఉండగా శౌర్య మళ్ళీ వచ్చాడు.
ఒరేయ్ నువ్వు పెళ్లి చేసుకోవాలి. చేసుకోక తప్పదు అన్నాడు. ఇది చెప్పడానికేనా పొద్దున్నే ఎగేసుకుని వచ్చావ్? సైడ్ స్మైల్ ఇచ్చాను నేను. నన్ను ఎగతాళి చేసినా ఫరవాలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పేది సావధానంగా విను. నేను కోపంతో చిరుబుర్రులాడినా వాడు సౌమ్యంగానే మాట్లాడాడు. దాన్ని పెళ్లి చేసుకోమని చెప్పడం తప్ప ఇంకేమైనా చెప్పు వింటాను నా యాటిట్యూడ్ చూపించాను. నువ్వు ఇలా మొండిగా మాట్లాడితే నేనేం చెప్పలేను గుర్రుగా చూశాడు నన్ను. నచ్చని పని చెయ్యమన్నప్పుడు ఇలా మొండిగానే మాట్లాడవలసి వస్తుంది. లేదంటే నా జీవితం చేజారుతుంది. ఆనక బాధపడ్డా ప్రయోజనముండదు భుజాలు కదిలించాను. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకపోయినా జరిగేది అదే శౌర్య అదోలా మాట్లాడాడు. అంటే? అతని ఉద్దేశం అర్థంకాక చురుగ్గా అతన్ని చూశాను. ఏంటి మేఘ్ అంతా తెలిసి ఏమీ అర్థం కానట్టు అలా ముఖం పెడతావ్? వాళ్ళు మెయిల్లో స్పష్టంగా చెప్పారు. అగ్రిమెంట్ కూడా పంపించారు నేను వెళ్ళాక. నువ్వు చదవలేదా? ప్రశ్నార్థకంగా నన్ను చూశాడు. చదివానని తల ఆడించాను నేను. మరింకేంటి? సమస్య ఎంత క్లిష్టంగా ఉందో ఈ పాటికి అర్థమై ఉండాలి కదా తెల్లముఖం వేశాడు శౌర్య. తల పంకించిన నేను ఏది ఏమైనా నాకామెని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు వికారంగా ముఖం పెట్టాను. కానీ చేసుకోక తప్పదు అతని మాట ఈసారి గంభీరంగా వచ్చింది. ఏంటి? వాళ్ళే కాకుండా నువ్వు కూడా నన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? రోషంతో వాడి మీద కోపం చూపించాను. తల అడ్డంగా ఊపిన శౌర్య శౌర్య నీ హితం కోరుతున్నాను కూల్ గా నన్ను చూశాడు. ఏంటమ్మా నువ్వు నా హితం కోరుతున్నావా? మరోసారి చెప్పు అతన్ని ఎగతాళి చేశాను నేను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేనెప్పుడూ నీ మంచి కోరుతాను మేఘ్. ఇప్పుడు కూడా అలా నీ మంచిని ఆశించి ఈ పెళ్లి చేసుకోమంటున్నాను. అయినా నువ్వేమీ ఆమెను పెళ్లి చేసుకుని కాపురం చెయ్యవలసిన అవసరం లేదు. లైఫ్ లాంగ్ భరించవలసిన అవసరం లేదు అని ఇంకేదో చెప్పబోయాడు. నేను అతని మాటలకు అడ్డుపడి. ఇలాంటి పగటి కలలు ఎప్పట్నుండి కంటున్నావ్? కళ్ళు చిన్నవి చేసి అసహనంతో అతన్ని చూశాను. అతడు బేలగా నన్ను చూస్తుంటే అరే ఒక పక్క పెళ్లి చేసుకోమంటావ్. కాపురం చేయాల్సిన అవసరం లేదు అంటావ్. లైఫ్ లాంగ్ కలిసి ఉండాల్సిన అవసరం లేదు అంటావ్. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పొద్దున్నే మందేసి వచ్చావా? తలా తోకా లేకుండా మాట్లాడుతున్నావ్ అతన్ని కోపగించుకున్నాను. నువ్వు అన్నదేదీ నిజం కాదు మేఘ్ భుజాలు కదిలించిన అతడు. నిన్ను కూడా మీ మమ్మీ డాడీ లాగా అగ్రిమెంట్ మ్యారేజ్ చేసుకోమని చెప్తున్నాను. ఎంత యోచించినా నాకు ఇంతకు మించి మంచి ఆలోచన మరొకటి రావడం లేదు. ఇలా చేస్తే కర్ర విరగదు. కానీ పాము చస్తుంది. నీ సమస్య పరిష్కారమవుతుంది. ఏమంటావ్? అన్నట్టు నన్ను చూశాడు. ఆలోచనలో పడ్డ నేను. మమ్మీ డాడీ అంటే వాళ్ళు ముందే సమస్యను చర్చించుకుని అగ్రిమెంట్ రాసుకున్నారు.
మా మామ్ మంచితనంతో ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుని తన కాపురాన్ని నిలబెట్టుకుంది. తను దేవత. అలాంటి తనతో ఇలాంటి దెయ్యాన్ని పోలుస్తావా? తను ఎక్కడ ఈ రాక్షసి ఎక్కడ? మా మమ్మీ అలా పెళ్లి చేసుకోవడంలో త్యాగం ఉంది. కానీ ఈమెలో స్వార్థం ఉంది. కేవలం డబ్బు కోసం ఇదంతా చేసింది. రేపొద్దున ఇంకేమైనా చేస్తుంది. అలాంటి దాంతో నన్ను అగ్రిమెంట్ పెళ్లి చేసుకోమంటావా? ఒకవేళ చేసుకున్నా ఆమె ఆ అగ్రిమెంటుకు తల వంచుతుందా? లేదు కదా! ముందు ఈ అగ్రిమెంట్కి ఆమె ఒప్పుకోదు. కావాలంటే ఇప్పుడే వాళ్ళకి మెయిల్ పెట్టి కనుక్కో. వాళ్ళు ఓకే అంటే అప్పుడు నేను ఆలోచిస్తాను కాస్త మెత్తబడ్డ నేను శౌర్యతో అన్నాను. అదంతా నేను చూసుకుంటాను. నీకు ఓకే కదా? ముందు అది చెప్పు. నా అభిప్రాయం కోసం చూశాడు. నా ఆస్తి పోకూడదు. నా పరువు ప్రతిష్టలకు భంగం కలగకూడదు. అలా ఇంకా ఆమె నాతో వన్ ఇయర్ కన్నా ఎక్కువ రోజులు ఉండకూడదు. పెళ్లి చేసుకున్నాను కదా అని నా నుంచి ఏమీ ఆశించకూడదు. ఇవన్నీ ముందే వాళ్ళతో క్లియర్గా మాట్లాడు. వాళ్ళు ఓకే అంటే నేను ఓకే అన్న నేను ఆఫీస్కి టైం అవుతూ ఉంటే ఇక మాట్లాడడానికి ఏమీ లేదని అక్కడి నుండి లేచి వాష్రూమ్కి వెళ్ళాను. నేను ఫ్రెషప్ అయి వచ్చేసరికి అక్కడ శౌర్య లేడు. భారంగా నిట్టూర్చిన నేను ఆఫీస్కి వెళ్ళాను. ఓ రెండు రోజుల తర్వాత ఆఫీసులో పని ముగించుకొని ఇంటికి బయలుదేరుతూ ఉండగా శౌర్య వచ్చాడు. వాణ్ణి చూడగానే మొదటిసారిగా ఎక్కడలేని నీరసం ముంచుకొచ్చింది నాకు. మళ్ళీ ఏం మోసుకొచ్చావ్? పెదవి విరుపుతో అన్నాను. అతను చెప్పేది వినడానికి నేను కొంచెం కూడా సుముఖంగా లేను. ఉదయం నుండి పనితో అలసిపోయి టైర్డ్గా ఉన్నాను. అటెండర్కి కాఫీ తెమ్మని చెప్పి విసుగ్గా శౌర్యని చూశాను. మేఘ్ నేను వాళ్ళని ఒప్పించాను సంతోషంతో అన్నాడు. అంటే? అర్థం కాక ముఖం చిట్లించాను. అంటే నేను చెప్పిన అగ్రిమెంట్ మ్యారేజ్కి వాళ్ళు ఒప్పుకున్నారు. కాకపోతే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వమన్నారు. దానికి నేను సరే అన్నాను. మరో నాలుగు రోజుల్లో ముహూర్తం ఉంది. నువ్వు ఆమెను పెళ్లి చేసుకోవాలి నన్నే చూస్తూ అన్నాడు. నేను విసుగ్గా ముఖం పెట్టాను. మొత్తానికి నీ పంతం నెగ్గించుకున్నావ్ అదోలా మాట్లాడాను. వాడి మనసు చివుక్కుమందేమో శాడ్గా ముఖం పెట్టాడు. నేను అది పట్టించుకోలేదు. నీకోసం నేను ఇంత చేస్తే ఇదేనా నాకు నువ్విచ్చే విలువ నాపై కినుక వహించాడు శౌర్య. చేశావులే మా గొప్ప ఉపకారం అతను చేశాడన్న సహాయాన్ని నేను తేలిగ్గా తీసి పారేశాను. నేనేం చేశానో నీకు తర్వాత తెలుస్తుంది అన్న శౌర్య అగ్రిమెంట్కి సంబంధించిన కాగితాలు నా చేతిలో పెట్టేసి వెళ్ళాడు. అలా నా పెళ్లి నీతో జరిగింది మేఘ్ చెబుతూ ఉంటే ఉర్వి అతన్ని కోపంతో చూసింది. అయితే నేను నీ దృష్టిలో రాక్షసిని, దెయ్యాన్ని అంతేనా? ముఖం గండుగా పెట్టింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఉర్వి మేఘ్ల పరిణయం అగ్రిమెంట్ బేస్ మీద అయ్యింది కదా. ఈ ఎపిసోడ్లో దానికి సంబంధించిన విషయాలు కాస్త వివరంగా రాయడం జరిగింది. మీరు అర్థం చేసుకోవాలి. Thank you.